Tariff adjustment, fuel surcharge, true up charges, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని చెప్పి ప్రజలపై గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్లకు పైగా భారం మోపిందని సీఎం చంద్రబాబు ఆరోపించారు. ఆ ప్రభుత్వంలో విద్యుత్ వినియోగం నాలుగు పాయింట్ ఆరు శాతం మేర తగ్గిపోయిందన్నారు. వినియోగదారులు, విద్యుత్ వ్యవస్థపైన వైసీపీ సర్కారు వేసిన భారం ఒక లక్ష కోట్లని అన్నారు. సెకీ ద్వారా చేసుకున్న పవర్ సప్లై అగ్రిమెంటును రాష్ట్రానికి భారంగా మార్చేశారన్నారు. ఒకసారి సంతకాలు చేసిన తర్వాత ప్రభుత్వంగా దాన్ని వెనక్కి తీసుకోలేమని తెలిపారు. అన్ని ఇబ్బందులను అధిగమించి విద్యుత్ రంగాన్ని కూటమి ప్రభుత్వం గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు.
ఈ టారిఫ్ అడ్జస్ట్మెంట్స్ అనే పేరు పెట్టి పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు పెంచారు. నేను ముఖ్యమంత్రిగా చాలాసార్లు పనిచేశాను, కానీ నాకే అర్థం కాలే ఈ పేరు చూస్తా ఉంటే. ఫ్యూయల్ సర్చార్జ్ ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, ట్రూ అప్ ఛార్జెస్ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల నాలుగు కోట్లు. నేనున్నప్పుడు దిశ ఆరు పైసలు వేసి అది కూడా ఎలక్ట్రిసిటీ బోర్డును తీసుకోమన్నాం. అలాంటిది రూపాయి వేసి వీళ్ళు తీసేసుకున్నారు, గవర్నమెంట్ తీసేసుకునే పరిస్థితికి వచ్చారు. పంతొమ్మిది ఇరవై నాలుగులో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు వినియోగదారుల పైన భారం వేసే పరిస్థితికి వచ్చారు. మళ్లీ పోతూ పోతూ దశ ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి పెండింగ్ పెట్టి కూర్చునే కూర్చునే పరిస్థితికి వచ్చారు. పదిహేడు నెలలకు గాను ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి అదనంగా ఆరు వేల డెబ్బై మూడు కోట్లు, ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లు ఈ రెండు కూడా చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఆ దశ ఇవన్నీ మీరు చూసిన తర్వాత దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు ఒక పక్క, ఇవి చూస్తే ఇంకొక యాభై వేలు వినియోగదారుల పైన కానీ వ్యవస్థ పైన వేసిన భారం మీరు చూస్తే ఒక లక్ష కోట్ల రూపాయలు అదనంగా భారం పడిందంటే ఈరోజు ఒక వ్యవస్థలో మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చినప్పటికీ కరెంటు కోతలుంటే అవన్నీ స్ట్రీమ్ లైన్ చేశాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఇక్కడే చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారు, పవర్ ఆయనే చూస్తున్నారు, మొన్నటి వరకు ఉన్నారు పవర్ సెక్రటరీగా. ఒకటే హామీ ఇస్తున్నాం, ఎట్టి పరిస్థితిలో ఎక్కడా లో వోల్టేజ్ కూడా లేకుండా నిరంతరం అనుకున్న లక్ష్యాలకు అనుగుణంగా పవర్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాం. రెండో విషయం కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, కరెంటు ఛార్జీలు తగ్గించిన మాకు వారసత్వంగా కొన్ని సమస్యలు వచ్చాయి, చాలా సమస్యలు వచ్చాయి, కొన్ని కాదు. నేను ఒకటే మాట చెప్పాను, ఈరోజు నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా చూస్తే అంతుబట్టనటువంటి సమస్యలు వచ్చాయి. ఇంకొక పక్కన ఈ వ్యవస్థను మీరు చూస్తే ముప్పై ఏళ్లుగా నాకు మనసుకు దగ్గరుండే డిపార్ట్మెంట్ ఇది.
ఐఏఎస్ ఆఫీసర్లు చేయలేమంటే ఆ రోజుట్లోని రమాకాంత్ రెడ్డి గారు ఉండేవారు. నా వల్ల కాదు సార్ అంటే నీకెందుకు, నేనున్నాను, నేను చేస్తానని చెప్పి కూర్చొని పెట్టుకొని బాధ్యత అప్పచెప్పి ఎప్పటికప్పుడు గైడ్ చేసేవాడిని. కడాన రేచల్ చటర్జీ ఉండేది. లేదు సార్ అది టెన్షన్ డిపార్ట్మెంట్, నా వల్ల కాదు, నా ఆరోగ్యం బాగాలేదంటే నేను ఏదో కేరళకు పోతున్నాను. మంచి ఆఫీసర్, మంచి ఆఫీసర్లు కాబట్టి నేను ఒకటే చెప్పాను, మీరు ఉండాల్సిందే తప్పదని, కావాలంటే మీరు ఏమైనా చేయండి అని అలాంటి వాళ్ళని పెట్టి స్ట్రీమ్ లైన్ చేశాం. అలాంటిది మీరు చూస్తే అధ్యక్ష, నిన్న కూడా పవర్ సప్లై అగ్రిమెంట్లు సెక్కీతో చేసింది, ఇవన్నీ ఒక భారం అయిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ సావరిన్ పవర్స్ సంతకాలు పెట్టిన తర్వాత పెనాల్టీస్ ఉంటాయి, అన్ని మళ్ళీ క్రెడిబిలిటీ ఉంటుంది, విశ్వసనీయత ఉంటుంది. ఈ సమస్యలతో సతమతమయ్యే పరిస్థితికి వచ్చాం.